విజయవాడలో పారిశుద్ధ్య పనులు చేయడానికి అనంతపురం నుంచి కార్మికులు తరలి వెళ్లారు. వరద నీరు తగ్గిపోయి కోలుకుంటున్న విజయవాడ నగరాన్ని శుభ్రం చేసేందుకు ప్రభుత్వ ఆదేశాలతో అనంతపురం నగరపాలక సంస్థ నుంచి కార్మికులు బస్సుల్లో బయలుదేరి వెళ్లారు. అనంతపురం కార్పొరేషన్ నుంచి పారిశుద్ధ్య పరికరాలతో వంద మంది కార్మికులను ప్రత్యేక బస్సుల్లో విజయవాడ నగరానికి అధికారులు తీసుకువెళుతున్నారు.
ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో ఎప్పుడు ఇదివరకు ఎప్పుడు రానటువంటి వరద వచ్చింది. వర్షాలు ఎక్కువ పడ్డాయి, వరద ఎక్కువ వచ్చింది. సో మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారము మన వర్కర్స్ని వంద మందిని, సెక్రటరీస్ని ఒక ఇరవై మందిని పంపమని మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. దానికి అనుగుణంగా రాత్రి ఒక ఇరవై ఐదు మందిని పంపించాం. మిగతా వాళ్ళు డెబ్బై ఐదు మందిని ఇప్పుడు ఈ రెండు బస్సుల్లో పంపిస్తున్నాం. రాత్రి ఒక బస్సులో పంపించాం. ఇరవై ఐదు రాత్రి ఇరవై ఐదు మంది, ఇప్పుడు ఒక డెబ్బై ఐదు మంది, మొత్తం వంద మంది కూడా వెళ్తున్నారు. అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు వాళ్ళు కూడా ఈ చర్యల్లో అన్నింటిలో కూడా పాల్గొని వర్కర్స్ను కూడా మోటివేట్ చేసి అందరిని పంపిస్తున్నారు. వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళి అక్కడ వర్క్స్లో యాక్టివ్గా పాల్గొని ఆ ప్రజలకి సహాయం చేసి మన అనంతపురం యొక్క పేరుని నిలబెడతారని కోరుకుంటున్నాను.
విజయవాడ వరద ముప్పు కారణంగా చాలా అతలాకుతలం ఈ వర్షం చేసిందనేది మన అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఇట్లాంటి విపత్తి కార్యక్రమంలో మనం వాళ్ళని స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అనంతపురం నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఈరోజు A P municipal workers and employees ఫెడరేషన్గా, సిఐటియుగా, అదేవిధంగా అనంతపురం జిల్లా మున్సిపల్ ఉద్యోగ కార్మిక సంఘంగా మేము కూడా ఈరోజు ఉదయం అన్ని సర్కిల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా మొబిలైజేషన్ చేసి మా ఎంహెచ్ఓ గారు తెల్లవారుజామున అందరినీ కూడా మొబిలైజేషన్ చేసుకుని ఆ రకంగా ఈరోజు వాళ్ళందరినీ తరలించడానికి కీలకంగా మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు రెండు బస్సుల్లో దాదాపు అంటే వంద మంది పైగానే ఈరోజు వెళ్తున్నాం. కాబట్టి ఏదైనా మన ప్రజానికాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.